యాక్చువల్గా వీకెండ్ వస్తే మనకి ఏదో ఒకటి స్నాక్స్ లాగానో సంథింగ్ ఏదో డిఫరెంట్గా తినాలనిపిస్తుంది కదా. సో ఇప్పుడు నేను వచ్చేసి మనము రెండు చెప్పుకోవాలి విషయాలు ఏంటంటే, ఎక్కువ మనీ ఖర్చు పెట్టకుండా మనం ఇంట్లోనే అండ్ హెల్తీగా ఈ బ్రెడ్ శాండ్విచ్ చేసుకున్నాం అనుకోండి, పిల్లలకి లైక్ తిన్నట్టు ఉంటుంది అండ్ హెల్త్ కూడా మంచిగా బాగుంటుంది. బయట తినే వాటికి ఇప్పుడు చాలా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. సో నేను అది దృష్టిలో పెట్టుకొని ఒక సిరీస్ లాగా చేద్దాం అనుకుంటున్నాను, అన్ని హెల్దీ ఐటమ్స్ చెప్పేటట్టు. సో నేను ఇప్పుడు ఇవాళ అయితే బ్రెడ్ శాండ్విచ్ చేస్తున్నాను. సో మనకు కావాల్సింది ఏంటంటే ఆనియన్స్ తీసుకొని ఇట్లా పొడుగు స్లైస్ చేసుకోవాలి. అండ్ మీరు కొంచెం సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. న్యూ వ్యూవర్స్ ఎవరైనా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అన్నీ డైలీ ఒక సిరీస్ లాగా పెట్టేద్దాం అనేసి ఇవాళ అయితే ఈ బ్రెడ్ శాండ్విచ్ చేస్తున్నాను. ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏమేమి ఉన్నాయో చెప్తాను. Onions, capsicum and tomato. So ఇంతవరకు అయితే ఉన్నాయి ఇంగ్రీడియంట్స్, వీటితోనే చేసేసుకుందాం మనము. ఇవి కట్ చేస్తున్నాను నేను. అండ్ బ్రెడ్ వచ్చేసి మనం వైట్ బ్రెడ్ కంటే బ్రౌన్ బ్రెడ్, ఇప్పుడు ఇది ఉంది కదా, బ్రౌన్ బ్రెడ్డే తీసుకోవాలి. అది హెల్త్కి చాలా మంచిది. వీట్ బ్రెడ్ అన్న ఉంటుంది, బ్రౌన్ బ్రెడ్ అన్న ఉంటుంది. సో మనము brown bread or wheat bread, ఇంకొకటి మల్టీగ్రెయిన్ బ్రెడ్ కూడా దొరుకుతుంది. సో అది కూడా తీసుకోవచ్చు. మనకి ఏది లైక్ కన్వీనియంట్ అనిపిస్తే అది తినచ్చు. బట్ వైట్ బ్రెడ్ మాత్రం అవాయిడ్ చేసేయండి. అండ్ మీ సపోర్ట్ మాత్రం చాలా ఇంపార్టెంట్ నాకు. ఆఫ్టర్ లైవ్ చూసే వాళ్ళు కూడా ఎవరైనా కొంచెం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే. అన్నీ దేనికి దేనికో చేసుకుంటారు, బట్ ఇలాంటి మంచి మంచి రెసిపీస్కి అండ్ ఇంట్రెస్టింగ్గా నేను ఏం చెప్తున్నానంటే పిల్లలు ఇలా చూసి కూడా వాళ్ళకి ఇంట్రెస్ట్ కలుగుతుంది. సో ఇలా చేసుకుంటే మంచిది అని మనం చెప్పేదానికంటే పక్కన వాళ్ళు చెప్తే కూడా ఎక్కువ వింటారు కదా. సో అలా ట్రై చేయండి. ఇది మ్యాక్సిమమ్ ఒక 3-4 మెంబర్స్కి అయితే ఈజీగా వస్తుంది నేను చేసే ఇప్పుడు రెసిపీ. సో ట్రై చేయండి మీరు ఇంట్లో మాత్రం. సో ఆనియన్స్ కట్ చేశాను. ఎక్కువ స్పైసెస్ వద్దు అనుకుంటే మీరు ఇంగ్రీడియంట్స్ ఒకటి తర్వాత ఒకటి చూడండి, మిస్ అవ్వకండి. మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది ఏమేమి వేసాను ఏంటి అనేసి. సో ఇది వచ్చేసి ఆనియన్, పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని చిన్నగా. నేను టమాటా అండ్ క్యాప్సికమ్ ఇవి రెండు తీసుకుంటున్నా. మీరు ఇంకా ఇంగ్రీడియంట్స్ ఏమైనా యాడ్ చేసుకోవచ్చు, లైక్ పన్నీర్ కానీ, కార్న్ కానీ, చిన్న చిన్న పొటాటో, బాయిల్డ్ పొటాటో కానీ, ఇలా ఏ ఉంటే అవి యాడ్ చేసేసుకోవచ్చు. సో ఈ ఆనియన్స్ అండ్ పచ్చిమిర్చి అయితే కట్ చేసినవి ఇందులో వేసేస్తున్నా. మీరు మిస్ అవ్వకుండా మొత్తం చూసేయండి, లైన్ బై లైన్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇది వచ్చేసి ఆనియన్ అంటే అవి అయిపోయిందా. నెక్స్ట్ క్యాప్సికమ్ ఒకటి తీసుకుంటున్నాను. సో క్యాప్సికమ్ ఏంటంటే గింజలు ఉంటే ఇలా తీసేసుకోండి. మీకు ఎక్కువ ఇష్టము క్యాప్సికమ్ అంటే రెండు కూడా వేసుకోవచ్చు. ఈ గింజలు పడేయాలి, వేసుకోవద్దు. ఈ తొడి మీద కూడా ఒక పక్కకి ఇలా ఏమైనా ఉంటే మాత్రం కట్ చేసేసుకొని వేసుకోండి. ఆ తొడిమే కూడా పడేసేయండి. సో స్లైసెస్ లాగా ఇలా ఇలా చిన్న చిన్న స్లైసెస్ చేస్తే సరిపోతుంది. చాలా అంటే ఎక్కువ ఆలివ్స్, పన్నీరు ఇలాంటివి కూడా వేసుకుంటారు, మీ ఇష్టం. నేను ఏం వేస్తున్నానంటే ఇప్పుడు వెజిటేబుల్స్లో మాత్రం tomato, capsicum, onions, just chilli అన్నమాట. మీరు ఇవి ఈవినింగ్ స్నాక్స్ లాగా తీసుకోవచ్చు, లేదు అంటే నైట్ డిన్నర్ లాగా కూడా ఇది చేసేస్తే టమ్మీ మాత్రం ఫుల్గా ఉంటుంది. సో ఒకసారి మాత్రం ట్రై చేసి చూడండి. టేస్ట్ మాత్రం చాలా అసలు మనకి బయట దానికంటే చాలా హెల్దీ అండ్ టేస్టీ రెండు, అండ్ ప్లస్ మనీ కూడా సేవ్ చేసుకున్నట్టు అవుతుంది. సో ఇది వచ్చేసి మనం క్యాప్సికమ్ ఒకటి కట్ చేసాం కదా, ఇది కూడా వేసేసుకుందాం క్యాప్సికమ్ కూడా ఇందులో. And last but not the least tomato ఒకటి. నేను ఇవన్నీ ఒక్కొక్కటే వేస్తున్నాను. ఆనియన్స్ మాత్రం చిన్నవి ఒక 2 ఆనియన్స్ తీసుకొని వేసుకున్నా. మీరు ఎక్కువ ఏ వెజిటేబుల్స్ ఎక్కువ ఇష్టపడతారో ఆ వెజిటేబుల్స్ వేసుకోవచ్చు. చాలా చాలా హెల్తీ ఇది. నేను బ్రెడ్ కూడా వైట్ బ్రెడ్ తీసుకోలేదు, బ్రౌన్ బ్రెడ్డే తీసుకున్నాను. సో మీరు కూడా brown bread or wheat flour అని వస్తుంది ఒకటి, వీట్ బ్రెడ్, లేకపోతే మల్టీగ్రెయిన్ బ్రెడ్ కూడా వస్తుంది.
హెల్త్ కాన్షియస్ అనేది ఇప్పటి నుంచి అలవాటు చేస్తేనే పిల్లలకి కొంచెం కొంచెమన్నా వాళ్ళకి ఇంకుతుంది. బయట చాలా అంటే కష్టం అండి ఇప్పుడు అసలు. సో ఇది టమాటా కూడా వేసేసాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్స్ మీకు చెప్తాను. వీలుంటే మాత్రం మీరు పిల్లలకి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండేది చీజ్ కాబట్టి నేను చీజ్, ఇది మోజరిల్లా చీజ్ అని చాలా బాగుంటుంది మోజరిల్లా చీజ్, ఇది ట్రై చేయండి. మోజరిల్లా చీజ్ వేస్తున్నాను. హాయ్ ఎవ్రీవన్, న్యూ వ్యూవర్స్ ఎవరైనా ఉంటే మాత్రం కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఎందుకంటే నేను చాలా చాలా రెసిపీస్ తీసుకురావాలనుకుంటున్నాను. అందరికీ హెల్త్ కాన్షియస్గా ఎవరో ఒకరు మారినా సరే నా ద్వారా. ఇది వచ్చేసి grated cheese, mozzarella cheese, grated cheese అని అంటే ఎవరైనా మనం అమెజాన్లో కానీ ఫ్లిప్కార్ట్ కానీ ఎక్కడైనా తీసుకోవచ్చు. సో ఇలా మిక్సప్ చేసుకోవాలి. అండ్ ఇంకొకటి ఈ హర్బ్స్ ఉంటాయి, మీరు ఇది రెడ్ చిల్లీ ఫ్లేక్స్ అన్నమాట ఇవి. ఇది వేసుకుంటే టేస్ట్ వస్తుంది. కొంచెం చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నాను. బయట కొనకుండా పిజ్జా బర్గర్ ఇలా కొనకుండా ఇలా ఇంట్లో చేస్తే మాత్రం చాలా సేమ్ మనం బయట కొన్న టేస్టే వస్తుంది. ఇది వచ్చేసి ఆరిగానో. ఓకే, మీరు కావాలనుకుంటే ఇవి కొని వేసుకోవచ్చు. అన్నీ లిటిల్ అమౌంట్, ఎక్కువ ఏం కూడా వేయట్లేదు, కొంచెమే వేస్తున్నాను. ఇది వచ్చేసి మనకి శాండ్విచ్ స్ప్రెడ్ అని వస్తుంది. అన్నీ కొంచెం ఒక్కసారి మనం తెచ్చిపెట్టుకున్నామనుకో ఒక 1 మంత్ 2 మంత్స్ అలా వస్తుంది. సో ఒక స్పూన్ అంతే, ఎక్కువ కూడా వేయట్లేదు. ఒక టేబుల్ స్పూన్ అంత నిండా అంతే. మీకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటే ఎక్కువ వేసుకోండి, కానీ ఎక్కువ అవసరం లేదు, కొంచెం.
సబ్స్క్రైబ్ ఎవరు వ్యూస్. ఓకే, నా ధర్మంగా అయితే నేను అన్నీ సిరీస్ చేసి చెప్పేద్దామని డిసైడ్ అయ్యాను. అందరు హెల్త్ కాన్షియస్ కొంచెమన్నా మారుతారని చెప్పేసి. ఇది వచ్చేసి పిజ్జా బేస్ సాస్ అనమాట. ఇది కూడా కొంచెమే వేస్తాను, ఏ క్వాంటిటీ అయినా నేను ఎక్కువ వేయట్లేదు, కొంచెమే వేస్తున్నాను. నార్ పిజ్జా పాస్తా సాస్ ఇది. బయట చాలా వేస్తారండి, అన్నీ వేసి అన్నీ లెస్ కలుపుతుంటారు. హాయ్ ఎవ్రీవన్, అందరికీ హాయ్. అండ్ కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉంటే మాత్రం ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వలన అండ్ వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే లైక్ చేశారనుకోండి, కొంచెం అలా రీచ్ బాగుంటుంది. చూస్తున్నారు వెళ్తున్నారు కానీ బట్ ఎవరు సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సో ఇదంతా మిక్సప్ ఇవ్వాలి. ఇంకోటి మనము ఆయిల్ దీని బదులు మనము బటర్ యూజ్ చేస్తున్నాము. సో బటర్ కూడా ఇది గార్లిక్ ఫ్లేవర్ ఉన్న బటర్ తీసుకుంటే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి మొత్తం కిందకి మీదకి బాగా కలుపుకో. నిజంగా చెప్తున్నాను, ఒకసారి అయితే ట్రై చేసి చూడండి మీరు, ఇలా చాలా బాగుంటుంది. సో బాగా మిక్స్ చేసుకున్నాం. ఇది వచ్చేసి మనకి అమూల్ బటర్. సో ఈ బటర్తో మనం బ్రెడ్ని టోస్ట్ చేసేసుకుందాం. ఇలా వస్తుంది మనకి బటర్. సో ఇది కొంచెం కొంచెం తీసుకుంటూ మనం పెనం మీద ఇట్లా వేయించుకుందాం. ఇప్పుడు ఫస్ట్ నేను చెప్పిన కదా, బ్రెడ్ మాత్రం బ్రౌన్ బ్రెడ్డే తీసుకోండి, వైట్ బ్రెడ్ తీసుకోవద్దు. హెల్త్ విషయంకి చెప్తున్నాను నేను అని. సో ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను, టమాటా, క్యాప్సికమ్ అవి. సో ఇప్పుడు వచ్చేసి మనము ఒక పెనం తీసుకొని, ఒక ఐరన్ ప్యాన్ తీసుకున్నాను నేను. అది హీట్ చేసి దాని మీద మనం బ్రెడ్ టోస్ట్ చేసుకుందాం.
సో మీ దగ్గర నెయ్యి ఉన్నా నెయ్యి, లేదు అంటే బట్టర్ వాడండి, ఆయిల్ వాడకుండా. ఎందుకంటే హెల్త్ పరంగా చెప్తున్నాను కాబట్టి మీరు ఆయిల్ వాడకుండా బటరే వాడండి. ఒకసారి తెచ్చిపెట్టుకున్నారనుకో మీకు అన్నిటికీ వస్తాయి ఇవి, లైక్ 1 మంత్ వరకు వాడుకోవచ్చు. సో ఇలా ఒక సైడ్ కాల్చుకోవాలి ఫస్ట్ బ్రెడ్ని. హాయ్ అండి అందరికీ. అండ్ కొత్త వ్యూవర్స్ సపోర్ట్, నేను చాలా జర్నీ చాలా చేయాలనుకుంటున్నాను. సో మీరు కొంచెం సపోర్ట్ చేసి నాకు సబ్స్క్రైబ్ చేసుకున్నారనుకోండి, అండ్ లైక్ కూడా చేస్తే కొంచెం రీచ్ బాగుంటుంది, రీచ్ కూడా వెళ్తుంది. ఎవరికైనా యూస్ఫుల్, ఇవన్నీ యూస్ఫుల్ రెసిపీసేనండి నేనైతే చేసేవి. ఇంకా ఫర్దర్ కూడా చాలా యూస్ఫుల్ రెసిపీస్ చేద్దామని డిసైడ్ అయ్యాను. Like health benefits and money saving పరంగా కూడా. మనం ఇవన్నీ బయట తిన్నామనుకోండి చాలా అవుతుంది. ఒక పిజ్జా, ఒక బర్గర్ అవి తీసుకొస్తే ఒక్కరికే వస్తుంది. సో మనము ఒక 4 మెంబర్స్ తినాలంటే ఈజీగా ఒక 1000 ప్లస్సే అవుతుంది. ఇది మాత్రం జస్ట్ ఒక 250-300లో చేసేసుకోవచ్చు మనం. కొంచెం ఇట్లా బ్రౌన్ కలర్లో వచ్చినాక, ఇది బ్రౌన్ బ్రెడ్, వైట్ బ్రెడ్ కాదు. మళ్ళీ వైట్ బ్రెడ్ కూడా మీరు అవాయిడ్ చేయండి. హెల్త్ పరంగా అయితే వైట్ బ్రెడ్ కూడా అవాయిడ్ చేయండి. సో మనం కలిపి పెట్టుకున్నంత ఇలా పెట్టేసుకోవాలి. ఒకటి కొంచెం క్రిస్పీగా, ఒకటేమో మెత్తగా మనం చేసుకున్నాం అనుకో, ఏమవుతుందంటే కిందదేమో కొంచెం మెత్తగా ఉంటుంది, పైదేమో క్రిస్పీగా ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. అలా కూడా ట్రై చేయండి. ఇది టిప్సే అనుకోండి, లేదు ఇంకేమైనా. ఇప్పుడు ఇది చేసిన క్వాంటిటీ దాదాపు మనకి ఒక 4 మెంబర్స్కి ఈజీగా వస్తుంది. ఆల్రెడీ వెళ్ళి చూడండి. హాయ్ అండి అందరికీ, హలో హలో జిఆర్ హాయ్ అండి అందరికీ, రాజేష్ గారు హాయ్. అండ్ మీరు వచ్చిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సపోర్ట్ చేసేయండి. నాకు కొంచెం రీచ్ ఎక్కువ ఉంటే.
హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇది వచ్చేసి ఇట్లా మనం ఫ్లిప్ ఇట్లా పెట్టాం కదా, ఫ్లిప్ చేసేసుకోవాలి. కొంచెం పైన బటర్ రాసేసుకుందాము. స్పీడ్లో ఉండి నేను కామెంట్స్ చూడలేకపోతున్నాను, సారీ, ఏమనుకోకండి, చూస్తాను. హాయ్ అండి రాజేష్ గారు అండ్ నరేందర్ రెడ్డి గారు హాయ్. అందరూ కొత్త వ్యూవర్స్ ఎవరు వచ్చారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి అండ్ లైక్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి. ఇలాంటి హెల్తీ రెసిపీస్ తీసుకొస్తాను నేను. ఇది ఏంటంటే తొందరగా మాడుతుంది, అందుకనేసి ఫ్లిప్ చేసేసుకోండి. మాడినా కూడా క్రిస్పీగా ఉన్నా కూడా టేస్ట్ ఉంటుంది. కొందరికి క్రిస్పీగా ఉన్నాయి కూడా ఇష్టం అవుతాయి. ఓకే, ఏం పర్వాలేదు. This is deep fry ఎక్కడండి అసలు, ఇది ప్యాన్ అండి, జస్ట్ ప్యాన్. బటర్, కొంచెం బటర్ రాసి పెడుతున్నాను, అసలు ఫ్రై చేయలేదు. ఓన్లీ ఇది బ్రౌన్ బ్రెడ్ అండి, బ్రౌన్ బ్రెడ్ జస్ట్ ప్యాన్ మీద, ఇది ఐరన్ ప్యాన్, అసలు ఆయిల్ కూడా వేయలేదు. షేర్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేశారు అండ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి, కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. మీకు ప్యాన్ కనిపిస్తుందా? ఇది ప్యాన్, జస్ట్ దానిపైన కొంచెం బటర్ రాసాను. బటర్ కూడా చాలా హెల్తీ. డిఆర్ నరేంద్ర రెడ్డి గారు, ఇది ఐరన్ ప్యాన్ అండి. అండ్ ఈ ఐరన్ ప్యాన్ మీద జస్ట్ నేను టోస్ట్ చేస్తున్నాను బ్రెడ్ని, ప్లస్ ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపి వేసాను అనమాట. ఒకసారి మీరు ముందు వెళ్ళి చూడండి, కావాలంటే తెలుస్తుంది. ఆయిల్ అసలు ఆయిల్ అనేదే లేదు డీప్ ఫ్రై చేయడానికి. సో ఇలా టోస్ట్ చేసేసుకొని తినేసేయచ్చు అంతే. పెనం మీద కాలుస్తున్నానండి అంతే, టోస్ట్ చేస్తున్నాను. It's healthy food అండి. క్యాప్సికమ్, టమాటా, ఆనియన్స్ అన్నీ వేసి మీకు కావాలంటే మళ్ళీ ఇంకో నెక్స్ట్ ట్రిప్ వేస్తాను చూడండి. ఇంకా ఇలా ఇలా కొంచెం వేగాక తీసేసుకోవడమే.
నరేందర్ రెడ్డి గారు చూస్తున్నారా? ఇది జస్ట్ ప్యాన్ అండి. ఈ ప్యాన్ మీద నేను బ్రెడ్ని టోస్ట్ చేస్తున్నాను అంతే. అండ్ కొత్త వ్యూవర్స్ హాయ్ అండి అందరికీ. వచ్చిన వాళ్ళు జస్ట్ సబ్స్క్రైబ్ చేసేసుకొని కొంచెం మోటివేట్ చేసేయండి. ఇప్పుడు ఈ ప్యాన్ ఉంది కదా, కొంచెం బటర్ రాసుకోండి ఇలా. అది కూడా బటరే, ఆయిల్ కూడా కాదు. మీ దగ్గర ఒకవేళ నెయ్యి ఉన్నా కూడా చాలా మంచిది, నెయ్యి కూడా వాడుకోవచ్చు. హాయ్ అండి అందరికీ హాయ్. అండ్ సో బ్రెడ్ని ఇలా టోస్ట్ చేసేస్తున్నాను. ఒక రెండు సైడ్లు టోస్ట్ చేసేసుకొని మనం కలిపి పెట్టుకున్న ఫిల్లింగ్ ఉంటుంది కదా, అది వేసేసుకోవాలి. అండ్ కొత్త వ్యూవర్స్ ఎవరైనా ఉన్నారో వాళ్ళంతా సబ్స్క్రైబ్ చేసేసుకొని మోటివేట్ చేయండి నాకు. ఓకే, సో ఇలా కొంచెం బ్రౌన్గా టోస్ట్ అయ్యాక అలా తిప్పేసుకోవాలి. సో మనం చేసుకున్న ఫిల్లింగ్ ఉంది కదా, ఒకసారి మీరు మొత్తం అంతా చూసాక మాట్లాడండి నరేందర్ గారు. ఓకే, ఇలా ఫిల్ చేసేసుకొని ఈజీగా ఒక ఇంట్లో ఒక 5-6 మెంబర్స్కి అయితే ఈజీగా వస్తుంది. ఓకే, సో ఇంకొక బ్రెడ్ని ఇలా పైన ఇలా ప్రెస్ చేసేసుకొని తిప్పుకోవాలి. ఇది బ్రౌన్ బ్రెడ్ అండి, కలర్ అందుకే మీకు డిఫరెన్స్ అనిపిస్తుంటుంది. వైట్ బ్రెడ్ కలర్ వేరే ఉంటుంది, బ్రౌన్ బ్రెడ్ కలర్ వేరే ఉంటుంది. బయట ఎలా ఉన్నా మనం తినేస్తాము, అది మంచిది కాదు. లోపల చీజ్ కూడా పెట్టాం కాబట్టి చీజ్ కొందరు డాక్టర్స్ని అడగండి కావాలంటే, కొంచెం క్వాంటిటీ ఆఫ్ చీజ్ గుడ్ అన్నమాట. మీకు ఇప్పుడు ఇది ఆల్రెడీ టోస్ట్ అయింది కదా, ఇది మీకు చూపిస్తాను ఇప్పుడు. డీప్ ఫ్రైకి టోస్ట్కి డిఫరెన్స్ ఉండదా అండి? ఇక చూడండి, చీజ్ ఉంది, అది కూడా లిమిటెడ్గానే వేసాను అన్నీ. సో ఇలా ఫిల్లింగ్ చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి మొత్తం రెసిపీ అంతా ఫుల్ చూసేసి ట్రై చేయండి. హాయ్ అండి అందరికీ, good evening and happy Saturday అండి. వీకెండ్ ప్లాన్స్ నాకు తెలిసి బయటకు వెళ్ళి అలా ఏమన్నా ప్లాన్స్ ఉన్నాయా అండి? ఇలానే టోస్ట్ చేసుకొని తినేసేయండి. చూడండి, మీరు ఒకసారి రెసిపీ మొత్తం చూసి చేసుకోవడానికి ట్రై చేయండి. మీకు ఎక్కడ అన్హెల్తీ అనిపిస్తుందో చెప్పండి నాకు కామెంట్ సెక్షన్లో. అండ్ తర్వాత కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే నెక్స్ట్ ఆఫ్టర్ లైవ్ చూసే వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు కొంచెం సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you అండి, thank you for watching.